హాయ్ ఫ్రెండ్స్, బగారు తయారీ విధానం చూడండి. Biryani masala 3 tablespoon oil, biryani masala కొంచెం ఆయిల్లో ఫ్రై చేయనియాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి కూడా ఫ్రై నివ్వాలి. తర్వాత ఆనియన్, ఒక ఆనియన్ వేసుకున్నాను నేను, చిన్నది ఒక ఆనియన్. బిర్యానీ మసాలా అన్నీ వేసుకున్నాక కొంచెం ఫ్రై ఇవ్వాలి ఫ్రెండ్స్, కొంచెం బాగుంటుంది. అప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. పుదీనా స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నేను 3 గ్లాస్ వాటర్ తీసుకున్నా, బియ్యం తీసుకున్నా. 3 గ్లాస్కి 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్, అలా నేను తగ్గినంత వాటర్ తీసుకున్నా. ఇదైతే కలుపుకొని ఇప్పుడు కొంచెం మూత పెట్టేయాలి ఫ్రెండ్స్, ఉడకనియాలి కొంచెం. ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగుంటుంది ఫ్రెండ్స్, ఎవరైనా తినని వాళ్ళు కూడా తిన, కొంచెం మసాలా వేసుకొని తిన్నా కూడా, అంటే హెవీ మసాలా కూడా కొంతమంది తినరు కదా, సింపుల్ కొంచెం మసాలా వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. వండినా కూడా లైట్ వెయిట్గా బాగుంటుంది. చూడండి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 80% అయితే కుక్ అయింది ఫ్రెండ్స్. కొద్దిసేపు సిమ్లో పెట్టి కొంచెం ఆవిరి వచ్చే వరకు ఉండాలి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు మూత తీసి కలుపునాక ఇప్పుడైతే అయిపోయింది. చూడండి మీరే ఎలా వచ్చిందో. ఓకే, ఇప్పుడైతే అయిపోయింది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.